Welcome to AV news. Mahabubabad జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చాలని నిరసన కొనసాగిస్తున్నారు. అయితే భూక్య జ్ఞానేశ్వర్ జన్మదినం సందర్భంగా నిరసనకారులకు అన్నదానం చేసి ఔదార్యం చాటారు. ఈ సందర్భంగా భారత్ భిక్షపతి మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా సరైన వేతనాలు అందడం లేదన్నారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 10 లక్షల సౌకర్యం కల్పించాలన్నారు. విద్యాశాఖ నియామకాల్లో వెయిటేజ్ కల్పించాలని, రీ ఎంగేజ్ విధానాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
మరి ఉద్యోగానికి వెళ్తామో, మరి ఇంతకుముందే చెప్పడం జరిగింది, మళ్ళీ ఒకసారి అదే మాట చెప్తాము.
కేసముద్రం మెసెంజర్ రాష్ట్ర నాయకులు భిక్షపతి అన్న గారు, వారి యొక్క కూతురు పావని రాము, భూక్యా పావని రాము గారు ఈరోజు మనకు భోజనం స్పాన్సర్ చేసినందుకు వారికి మానుకు కోరుతా ఉన్నాం.
మిమ్మల్ని అందరూ చూడగా నాకు కొంచెం ఫస్ట్ సంతోషం అయింది. ఫస్ట్ ఎందుకని సరే, ఇంతకుముందు మన మిత్రుడు పీటీఐ గురించి మాట్లాడిన సందర్భంగా మళ్ళొకసారి కూడా ఎవరు కూడా అన్యత భావించొద్దు, వాళ్ళేమో మరి ఆ పరిస్థితి రావద్దు అని చెప్పేసి అదొక సంతోషం. శబ్దం చేసి చెప్తా ఉన్నా, ఎన్ని రోజులు ఉద్యమం చేసినా అన్ని రోజులకి మీకు పూర్తి స్థాయిలో వేతనాలు ఇప్పించేటువంటి కూడా సమ్మె చేసి జీతం తీసుకున్న చరిత్ర లేదు. ఒక ఉపాధ్యాయ ఉద్యోగ వ్యవస్థలో, ఒక మన విద్యా వ్యవస్థ.
సమగ్ర శిక్షలో భాగంగా పనిచేస్తున్న మా మెసెంజర్లు కానీ, ఐఆర్పీలు కానీ, ఎంఎస్ కోఆర్డినేటర్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా 19,500 మంది పనిచేస్తున్నాం. గత 20 సంవత్సరాల నుండి చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్నాం. గత సంవత్సరం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ, ఆయన ఆ మాటను నిలబెట్టుకోవాలి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్న కార్యక్రమంలో మా బిడ్డ, మా అల్లుడు ఈరోజు భోజనం ఏర్పాటు చేశారు. వారి మా మెసెంజర్లు కానీ మా సర్వశిక్ష అభియాన్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాం. గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేయాలని మరొకసారి సీఎం గారికి గుర్తు చేస్తూ ధన్యవాదాలు.